శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవ సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా తారకాసుడి వధ బుర్రకథ వీక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. సోమవారం తాడేపల్లి గూడెం ప్రాంతానికి చెందిన బుర్రకథ కళాజాత బృందం యడవల్లి శ్రీదేవి వారిచే ప్రదర్శించిన బుర్రకథ ప్రేక్షకులను అలరించింది. తారకాసురుడి వధ బుర్రకథ ఆద్యంతం రసవత్తరంగా కొనసాగింది. సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావం ఇతివృత్తం ఆధారంగా బుర్రకథ కొనసాగింది. అంతరించిపోతున్న బుర్రకథ గురించి కళాకారులు శ్రీదేవి విజయ్ కుమార్ మాట్లాడుతూ తమ తండ్రి పద్మశ్రీ మిరియాల అప్పారావు అని తెలియజేశారు. చిన్నతనం నుండి ఈ కళారంగాన్ని నమ్ముకుని ఉన్నామని తెలిపారు. తమ భర్త విజయ్ కుమార్ హాస్యాన్ని పండిస్తే తమ కుమారుడు రాజశేఖర్ రాజకీయం చెబుతారని తెలిపారు. ఈ జానపద కళ అంతరించిపోకూడదనే సదుద్దేశంతో ఈ కళను బ్రతికించుకోవాలనే ఉద్దేశంతో ఈ కళలో రాణిస్తున్నామని అన్నారు. మహాభారతం, భాగవతం, రామాయణంతో పాటు స్వతంత్ర సమర యోధుల కథలను చెబుతూ ప్రజలను ఉత్తేజపరుస్తున్నామని వెల్లడించారు. ఇప్పటి తరానికి ఫోన్లు, టీవీలు కాకుండా జానపద కళలు, కథలు, బుర్రకథల గురించి తెలియజేయాలని కోరారు. ఈ కథకు వేదికను అందించడానికి అవకాశం కల్పించిన అధికారులకు, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
దేవతలను సర్వనాశనము చేయదలంచి బ్రహ్మదేవుని కొరకు కఠోర తపస్సు చేశాడు.
నాశనం చేయదలచి తపస్సు చేశాడు.
అంతటా బ్రహ్మదేవుడు ప్రసన్నమై, నాయనా తారకాసురా,
ఆహా. ఆహా. స్వామి బ్రహ్మదేవ,
నీకే వరం కావాలో కోరుకో.
కొత్తగా రిలీజ్ అయ్యి అమ్మ చిరంజీవి మెగాస్టార్.
అలా కోరుకోలేదు నాయనా.
ఆ.
చూడండి బ్రహ్మదేవ, మీరే నన్ను వరము కోరుకోమంటున్నారు కనుక అజయత్వము, త్రిలోకాధిపత్యము, మరణము లేకుండా చిన్న వరాన్ని చేవయ్యా అనలేదు నాయనా.
ఆహా. కోరుకోను. ఆహా. ఆ. తదహస్తు అనలేదు.
చూడ.
కూడా ఈ బుర్రకథా రంగాన్ని, కళారంగాన్ని నమ్ముకుని ఈ బుర్రకథా రంగాన్ని కొనసాగిస్తూ అంతరించిపోకూడదు అనేటువంటి సదుద్దేశంతో, ముఖ్యంగా ఇదొక ఫ్యాషన్ గా, అంటే ఆ వేరే జాబ్ చేయలేక కాదండి, ఈ కళను బ్రతికించాలి అనేటువంటి ఒక విధానంతో ఈ కళారంగంలోనే మేము ఉన్నటువంటి కళాకారులు. అయితే వీరు మా శ్రీవారు, వీరు కూడా హాస్యం చెప్తారు. వీడు మా పెద్దబ్బాయి, వీడు రాజకీయం చెబుతూ అనేక అనేక కథలు, అంటే ఇటు దేవుని యొక్క కథలే కాకుండా ఆ భారతం, రామాయణం, సీతా కళ్యాణము, రుక్మిణి కళ్యాణం ఇటువంటి కథా కార్యక్రమాలే కాకుండా ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి ఇటువంటి కథా కార్యక్రమాలు కూడా చెబుతూ ప్రజల్లో ఉత్తేజాన్ని కలగచేయాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ కళారంగాన్ని మేము విధంగా కొనసాగిస్తూ ఉన్నామండి.
ఎంతో చక్కగా మరి ఇప్పుడు
అటువంటి చక్కగా ఈ కళాకారులకు ఈ స్టేజీపై ముఖ్యంగా కాళహస్తి క్షేత్రంలో గవర్నమెంట్ వారైతేనేవండి, అదేవిధంగా మన యొక్క దేవాదాయ శాఖ వారు, అదే విధంగా మన కాళహస్తి క్షేత్రం యొక్క ఈవో గారు అందరూ కూడా మా ఈ కళాకారులకి చక్కని బుర్రకథ ప్రదర్శించడానికి కళావేదికను మాకు అందించినందుకు వారికి కూడా శత సహస్ర కళాభివందనాలు తెలియజేస్తూ, ఇది మన యొక్క భారతీయ సాంస్కృతిక కళ, జానపద కళారూపము.
మన గవర్నమెంట్ వారు చైర్మన్ ఆఫ్ దేవస్థానం కమిటీ వారు చక్కగా అందించి కళ.